Janasena మూడు ఇబ్బందులను ఎదుర్కోబోతుంది. మూడు ఇబ్బందులు జనసేనకి, అధినేత Pawan కళ్యాణ్కి షాక్ ఇవ్వబోతున్నాయి. అది ఏంటి అంటే, ఒకటి సీట్ల సంఖ్య. జనసేనకు ఎన్ని సీట్లు కేటాయిస్తారు అనేది. వీళ్ళ అనుకున్న నెంబర్ దక్కకపోతే, ఏ 10కో 15కో పరిమితం అయితే ఖచ్చితంగా అది పెద్ద షాకే అవుతుంది అనేది. రెండోది, సీట్ల సంఖ్యతో పాటు ఏ ఏ స్థానాలు జనసేనకు కేటాయిస్తారు అనేది. వీళ్ళ కొన్ని నియోజకవర్గాలు ఆల్రెడీ బ్రెయిన్లో ఉన్నాయి. ప్రధానంగా గోదావరి జిల్లాలు కానీ, లేదంటే ఉత్తరాంధ్ర కానీ, గెలుపు ఖాయం అనుకుంటున్న స్థానాల్లో సీట్లు దక్కించుకోవాలి అనుకుంటుంది Janasena. కానీ అది కాకుండా వేరే స్థానాలు కేటాయించినా, లేదంటే అక్కడ టీడీపీ రెబల్స్ బరిలోకి దిగినా, టీడీపీ వాళ్ళు సీటు దక్కలేదని చెప్పి వాళ్ళు స్వతంత్రులుగా బరిలోకి దిగాలనుకున్నా ఖచ్చితంగా అది థ్రెట్టే అవుతుంది. ఇక థర్డ్ వన్ వచ్చి కాపు సామాజిక వర్గం. నిన్న మొన్నటి వరకు తమకి అండగా ఉంది అనుకుంటున్న కాపు సామాజిక వర్గం రేపొద్దున సీట్ల సంఖ్య తర్వాత, సీట్ల ఎంపిక తర్వాత, అభ్యర్థుల ఎంపిక తర్వాత ఖచ్చితంగా వాళ్ళు గనక కాపు సామాజిక వర్గం అంతా ఒకే తాటి మీదకి వచ్చి జనసేనకు సపోర్ట్ చేస్తామంటారా, లేదంటే టీడీపీ కోసమే ఈ పొత్తు అని మాకు అర్థమైంది కాబట్టి మేము ఇంకా సపోర్ట్ విరమించుకుంటాము అంటే అప్పుడు వాళ్ళు ఆల్టర్నేటివ్గా ఏ పార్టీని చూస్తారు అనేది. భారతీయ జనతా పార్టీ దాదాపుగా సింగిల్గా వెళ్ళడానికి డిసైడ్ అవుతుంది అనుకుంటున్న నేపథ్యంలో కాంగ్రెస్ గనక వీళ్ళతో కలిస్తే, ఒకవేళ కలవకపోతే కాంగ్రెస్ బీజేపీలు ఆల్టర్నేటివ్ అవుతాయా, లేదంటే అధికార పక్షం ప్రస్తుతం అధికార పక్షంలో ఉన్న వైసీపీ మళ్ళీ ఎలాగా ఇంకా ఇలా ఉంటే కనుక అధికారం వైసీపీకి వస్తుంది అనుకుంటే మళ్ళీ యాజ్ యూజువల్గా వాళ్ళ ఓట్ బ్యాంక్ అటు వెళ్తుందా? ఏదేమైనా ఒక అతిపెద్ద షాకింగ్ పరిణామే రేపొద్దున్న సీట్లు అనౌన్స్ చేసిన తర్వాతే ఈ షాక్లకు తెరపడుద్ది.